సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పర్యటించారు. ఐకేపీ కేంద్రం వద్ద రైతులు పడే ఇబ్బందులను మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అడిగి తెలుసుకున్నారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అన్ని రకాల వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేస్తూ కాలం గడుపుతోందని ఆరోపించారు. ఐకేపీ సెంటర్ల వద్ద రైతులతో కలిసి ఆందోళన చేస్తామని మల్లయ్య యాదవ్ హెచ్చరించారు.
అని చెప్పే ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు మరి ఇవాళ ఈ నియోజకవర్గాలల్లో రైతులు బాధపడుతుంటే వాళ్ళకి అవపడట్లే. ఇవాళ లిస్టు చూస్తూ ఉన్నాం, ఐకేపీ సెంటర్లలో ఏ ధాన్యం కొనుగోలు చేస్తారా బాబు అని అంటే ఈ కోదాడ ప్రాంతంలో వేసిన పంటలు ఏవి కూడా కొనటానికి ఆడ లిస్టులో లేవు. మరి ఐకేపీ సెంటర్లు ఎందుకు ఓపెన్ చేసినట్టు? బోనస్ ఎవరికి ఇస్తారు? ఇవాళ వరకు దాదాపుగా 20 రోజుల నుంచి రైసు మిల్లులు ఎక్కడ కేటాయించారో తెలియదు. ఇంతవరకు కాంటాలు లేవు, రైతులకు బస్తాలు ఇచ్చింది లేదు, ఒకవేళ తడిస్తే ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి పట్టాలు ఇచ్చింది లేదు. ధాన్యం తీసుకొని వచ్చిన ఐకేపీ సెంటర్లలో కొంటారేమని చెప్పేసి ధాన్యం తీసుకొచ్చిన రైతుకి ఈరోజు భద్రత లేదు. మీ ఇష్టం, మీరు ఈడ మేము పట్టించుకోము, మీరైతే పోసుకున్నారు కదా, అమ్ముకుంటే అమ్ముకోరు, ఉంచుకుంటే ఉంచుకోరు అని చెప్పేసి పరోక్షంగా ప్రైవేటు రైస్ మిల్లర్లకు అమ్మేయటానికి ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది.